హాయ్ నమస్తే అండి. ఈరోజు అయితే బజార్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. కూరగాయలు అన్నీ అయితే రేట్లు అయితే డౌన్ ఉన్నాయన్నమాట. ఈరోజు బజార్ అయితే ఇట్లా ఉంది చల్లగా చూడొచ్చు. మన షాప్ వచ్చేసి 22 నెంబర్ అనమాట. ఇక్కడనే చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతారు కానీ ఫోన్ నెంబర్ పెట్టాలి అన్న నాకు కూడా ఉంది, కానీ ఫోన్ నెంబర్ పెడితే చాలా ఎక్కువైపోతుంది, పెడతలేను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మాత్రం అడగండి, చెప్పేస్తాను మీకు. ఇది సన్న మందుడు మాల్ 40 రూపాయలు కిలో, నంబర్ 1 గవారు ఉంది. ఇది బస్సు వచ్చి 60 కేజీలు ఉంటుంది అన్నమాట, నంబర్ 1 క్వాలిటీ. ఇదేం ధర? 35? 35 రూపాయలు లాట్ ఇది. గవారు 35 రూపాయలు. 35 30 ఇట్లుంది. మాల్ నంబర్ 1 ఉంది. రత్తాలు వచ్చేసి 15 రూపాయలు, తక్కువ అంటే ఇంకా 12 రూపాయలు కూడా అమ్ముతున్నాం. చూడొచ్చు క్వాలిటీ అయితే ఈ విధంగా ఉందన్నమాట రత్తాలు.
देखो यहाँ पे ये कैप्सिकम को बोलते हैं, इंडोज बोलते हैं इसको.
క్యాబ్
400 అంటున్నాము, 350కి ఇస్తున్నామండి. మీడియం సైజులో ఉంటాయి.
25 రూపాయలు నాట్లు, 25 రూపాయలు, 25 రూపాయలు కేజీ. ఈ పెద్ద సైజ్ అన్నమాట, 20 రూపాయల కిలో అయితే ఇస్తారన్నమాట. 70 కిలోల బస్తా ఉంటుంది నాట్లు ఇవి. G4 వచ్చేసి 25 రూపాయల కిలో అనమాట. ఇది వచ్చేసి 40 కిలోల బస్సు ఉంటుంది. మాల్ అయితే నెంబర్ 1 ఉంది చూడవచ్చు, 24 నెంబర్ దగ్గర. 16 రూపాయలు నయా ఆయన ఆలు కొత్త ఆలుగడ్డ 16 రూపాయలు. క్యారెట్ 20 రూపాయలు, నెంబర్ 1 క్వాలిటీ ఉంది. లోకల్ క్యారెట్ 20 రూపాయలు.
15 రూపాయలు.
15 రూపాయలు కిలో కళ్యాణి. ఇవి నల్లయి 15 రూపాయలు. నల్ల వంకాయలు 15 రూపాయలు. ఇవి తెల్లవి 15 రూపాయలు కదా, 15 రూపాయలు కిలో అది కూడా. అన్న మలేషియా చిక్కుడు ఏం ధర అంటున్నావు?
చిక్కుడు 20 రూపీస్.
20 rupees KG Gajwel చిక్కుడు అనమాట.
చాలా బాగుంటాయి గాయస్.
ఏం ధర ఇస్తున్నా మలేషియా? ఇటు చూడన్నా, గజ్వేల్ చిక్కుడు ఏం ధర ఇస్తారు?
గజ్వేల్ చిక్కుడు 20 రూపాయలు ఇస్తున్నామమ్మ. ఈ క్వాలిటీ నెంబర్ 1 ఉంది కానీ గిరాకీ లేదు కాబట్టి సరిగ్గా ఎవరు తీసుకుంటలేరు. నిన్న తీసుకొచ్చినాం, నిన్న కూడా లాస్ అయిపోయినాం. మొన్న చూసారు కదా మీరే, ఓ 15 సంచులు పక్కకు పడేసినాం అవి. ఈరోజు అయితే ఆల్రెడీ రెండు సంచులు అయితే పక్కకే పడేసినాం అవి. అవి పడేసినాం కాబట్టి 12 సంచులు ఉన్నాయి, ఇవి అమ్ముకొని 10. మిర్చి కూడా ఇప్పుడే బటానా బండి ఇప్పుడే వచ్చింది. బటానా కూడా మొత్తం అగ్వైపోయింది. కూరగాయలు అనేది ఏం రేట్ లేవు, మొత్తం అగ్వైపోయినాయి మొత్తం. పంకిన్ ఉన్నది, పంకిన్ కూడా ఎవరు అడుగుతలేరు. మొత్తం మెలకలు కొట్టి ఖరాబ్ అయిపోతున్నాయి అవి కూడా.
ఏం ధర ఇస్తారు పంకిన్?
500 ఇస్తున్నాం.
500 గుత్త.
400. తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం మొత్తం.
ఇవి?
సేమ్ అవి కూడా అంతే.
ఇక్కడ రానా, నీకు చెప్పు, చెప్పాలా మంచిగా కంటెంట్ మంచిగా వస్తున్నా ఇవి.
కాశీపాలు కూడా అవే ఇస్తున్నాం. తక్కువ ధరనే ఇచ్చేస్తున్నాం.
ఏం ధర గుత్త?
500 గుత్త ఇచ్చేస్తున్నాం.
500 గుత్త. మన బాగా ఎక్కించిన నెంబర్ అనమాట.
500 గుత్త.
మలేషియా దగ్గర అన్నీ తక్కువ దొరుకుతాయి. ఒంటి మామిడి మళ్ళీ అంత దొరుకుతాయి.
గుమ్మడికాయలు హోల్సేల్ తక్కువ దొరుకుతాయి మా దగ్గర. చెప్పండి వాళ్ళకి, ఎవరెవరు కావాలంటే చెప్పండి. కస్టమర్లు ఇక్కడనే వస్తారు అనమాట ఎక్కువ మంది. ఎక్కువ మంది ఇస్తున్నారు ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తాం మొత్తం.
ఓకే, 21 షాప్ నెంబర్, 22, 21 షాప్ నెంబర్ మనది. ముల్లంగి వచ్చేసి 20 కిలోల బ్యాగ్ ఇది 300 నుంచి 250 రూపాయలు అయితే అమ్ముతున్నాం. కేసీఆర్ కీరా 30 రూపీస్ కేజీ. ఇది వచ్చేసి మనకి 30 కిలోల బస్తా ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ చూడొచ్చు. చామగడ్డ వచ్చేసి 40 రూపాయలు కేజీ. నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉంది చూడొచ్చు. దొండ నెంబర్ 1 అయితే 30 రూపాయల నుంచి 25 రూపాయలు అయితే ఇస్తుంది. రాజమండ్రి దొండ క్వాలిటీ అయితే చూడొచ్చు. 60 కిలోల బస్తా ఉంది. ఈ విధంగా అయితే ఉంది దొండ, నెంబర్ 1 దొండ ఉంది. ఇట్లయితే ఉంది దొండ. అదే వేస్తారా? డిస్కో 15 రూపాయలు. రమ్మ చోచో 15 రూపాయలు కిలో.
ఇదేంటిది?
చోచో అంటారు దాన్ని.
ఒక్కటి తీసుకోవచ్చా?
నులుకులు 15. బీట్రూట్ క్యాబో, బీట్రూట్ 16 రూపాయలు. బీట్రూట్ నెంబర్ 1 బీట్రూట్ ఉంది తీసుకోవచ్చు. బిన్నీస్ అయితే 40 రూపాయలు కేజీ. బిన్నీస్ 40. క్యాప్సికమ్ వచ్చేసి 30 రూపాయలు అనమాట. ఇది 30 నెంబర్ 1 క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. నెంబర్ 1 30 రూపాయలు. కాశీపల్లి వచ్చేసి 15 రూపాయలు కిలో. క్యాబేజ్ వచ్చేసి 7 రూపాయలు చప్టా క్యాబేజ్. కీరా వచ్చేసి 22 రూపాయలు కిలో, నెంబర్ 1 క్వాలిటీ. ఈ లాట్ వచ్చేసి మనకి 25 రూపాయలు కేజీ అయితే పడుతుంది. నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉంది అనమాట, చూడొచ్చు. పత్తగోబి ఇది వచ్చేసి 250 రూపాయలు, 16-18 పీసులు అయితే ఉంటాయన్నమాట. మిర్చి నెంబర్ 1 మిర్చి అనమాట, ఒంగోలు మిర్చి 30 రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. నెంబర్ 1 మాల్ అనమాట, చూడొచ్చు.
వైట్ మిర్చి వచ్చేసి 30 రూపాయలు. బీరకాయలు అయితే చూడొచ్చు, నెంబర్ 1 ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే 35 నుంచి 30 రూపాయలు అయితే అవుతున్నాయి ధర అయితే, బజార్ ధర చూసుకోవచ్చు. క్వాలిటీ నెంబర్ 1 ఉంది. కేసీఆర్ 550 అంటారు. ఇది 20 కిలోల కవర్ అనమాట. ఇది 500 రూపాయలు కూడా ఇస్తున్నాం అనమాట. మాల్ అయితే నెంబర్ 1 ఉంది. ఇది గార్డెన్ మాల్.